యాంకర్ సావిత్రిగా పరిచయమైన శివజ్యోతి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమే లేదు. ఆమె యాంకర్గా ఉన్న సమయంలో తెలంగాణ భాష శైలి, కట్టుబొట్టు స్టైల్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఆ తర్వాత బిగ్ బాస్ షో ద్వారా మరింత గుర్తింపు తెచ్చుకుంది. శివజ్యోతి పదేళ్ల క్రితం సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న గంగూలీతో ప్రేమ వివాహం చేసుకుంది. ఇది ఇలా ఉంటే శివజ్యోతికి పెళ్ళై పదేళ్లు అవుతున్నా వీరికి పిల్లలు లేరు. సంతానం కోసం ఎదురు చూస్తూ పూజలు వ్రతాలు చేసిన ఆమెకు ఇప్పుడు ఆ ఫలితం దక్కింది. దేవుడి కరుణతో శివజ్యోతి ఆమె భర్త గంగూలీకి దంపతులకు త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నారు. తాజాగా శివజ్యోతి తాను తల్లి కాబోతున్నట్లు సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఈ వీడియోలో అందరికీ దసరా శుభాకాంక్షలు. ఆ ఏడుకొండల వెంకన్న స్వామి దయతో రెండు వేల ఇరవై ఆరులో మాకు బిడ్డ రాబోతుంది. మా పిల్లల కోసం ఎంతమంది వేచి ఉన్నారు. మా సొంత అక్క బావ బేబీ రావాలని మీరు కోరుకున్నట్లు నేను భావిస్తున్నాను. అందుకే పండుగ రోజే ఈ ముచ్చట పంచుకుంటున్నాను. ఎవరు దిష్టి పెట్టొద్దు, ఆశీర్వదించండి. నా జర్నీలో సపోర్ట్ చేసిన వారిని మర్చిపోను అంటూ పోస్ట్ చేసింది. అంతేకాకుండా రీసెంట్గా శివజ్యోతి నిన్న తన సీమంతాన్ని సెలబ్రేట్ చేసుకుంది. దానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ తను సోషల్ మీడియాలో షేర్ చేసింది.